Hi friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత మీకోసం మంచి జ్యువెలరీ కలెక్షన్స్ అండి. మార్కెట్లో ఎప్పుడూ కూడా ఎక్కడా చూడనన్ని models and gold replica designs అన్నీ కూడా యాడ్ చేసేసాను. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి. అప్పుడే మీరు మోడల్స్ అనేవి మిస్ అవ్వకుండా చూడవచ్చు అనమాట. అండ్ ఈరోజు మార్కెట్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న బ్యూటిఫుల్ హ్యాండ్మేడ్ జ్యువెలరీ కూడా వీడియోలో యాడ్ చేసేసానండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్స్ వీడియోస్ అన్నీ కూడా మీరైతే ఫర్దర్గా మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ ఈ సెట్ చూస్తున్నారు కదా, సింగిల్గా కావాలన్నా బల్క్గా కావాలన్నా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సరే హోల్సేల్ ప్రైజెస్లోనే ఇస్తున్నానండి. అండ్ how to order అనేసి, లేదా ఈ సెట్ మాకు కావాలి, I want this అని అనిపించినా సరే సేమ్ ప్రాసెస్ అండి. సో కలెక్షన్స్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ వన్ చూస్తున్నారు కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసిన గోల్డ్ రెప్లికా డిజైన్స్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి హ్యాండ్మేడ్ చైన్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి హ్యాండ్ కంటే గోల్డ్ రెప్లికా డిజైన్స్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పగడంతో మేక్ చేసినటువంటి నెక్లెస్ సెట్, నక్షి నెక్లెస్ సెట్ అండి, చాలా ట్రెండింగ్లో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ కంటి డిజైన్ బ్లాక్ థ్రెడ్ జ్యువెలరీ అండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి మార్కెట్లో ప్రెజెంట్ అయితే. మీకు ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అండ్ వన్స్ అవైలబుల్ ఉందా లేదా అని చెక్ చేసిన తర్వాత మీరు అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ప్రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది through PhonePe or Google Pay. And delivery time వచ్చేసి seven to ten working days అనమాట. అండ్ ట్రాక్ డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను, త్రీ టు ఫైవ్ డేస్ అనమాట. నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ సీజర్స్ హారం అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నక్షి బ్యాంగిల్స్ అనమాట. అండ్ కలర్స్ కూడా చాలా చాలా యాడ్ చేస్తాను. ప్రీవియస్ జ్యువెలరీకి ఈ జ్యువెలరీకి అసలు సంబంధమే లేదండి, ఎందుకంటే ఇవన్నీ కూడా గోల్డ్ రిప్లికా డిజైన్స్, అన్నీ కూడా న్యూ మోడల్స్ అనమాట. సో మీకు నచ్చిన ఐటెంని పర్చేస్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయ్యే ఐటమ్స్ అయితే కాదండి ఇవి. చాలా రోజుల తర్వాత మీకోసం మంచిగా మేక్ చేసిన పగడాల నెక్లెస్ చూస్తున్నారు కదా, విత్ గ్రీన్ కలర్ బీడ్స్తో చాలా సూపర్గా ఉంటుంది. సెట్ ఒక్కటి పెట్టుకుంటే చాలన్నమాట. అండ్ కాస్ట్ కూడా యాడ్ చేస్తాను, సేమ్ అదే కాస్ట్ ఉంటుందండి. సింగిల్ రూపీ కూడా మీకు ఎక్స్ట్రా అనేది ఉండదన్నమాట. And all over India free shipping available. మీకు ఏ ఐటెం నచ్చినా కూడా అన్ని ఐటమ్స్ కూడా ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాను, ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే. సో డెఫినెట్గా మీకు ఫ్రీ షిప్పింగ్లో ఐటెం కావాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్గా డిజైన్ చేసిన జిజి పాలిష్ బ్యాంగిల్ సెట్ అండి. ఫోర్ సెట్ ఆఫ్ బ్యాంగిల్స్ అనమాట.
నెక్స్ట్ వన్ వచ్చేసి రూబీ డిజైన్ కడా బ్యాంగిల్స్ అండి. అండ్ కాస్ట్ కూడా యాడ్ చేస్తాను, సేమ్ అదే కాస్ట్ ఉంటుంది. అండ్ కాస్ట్ని బేస్ చేసుకొని క్వాలిటీ కూడా ఉంటుందన్నమాట. అస్సలు డౌట్ పడాల్సిన పని లేదు, because నేను తమ్నైల్లోనే పెట్టేశాను గోల్డ్ రెప్లికా డిజైన్స్ అనేసి. సో అస్సలు మిస్ అవ్వకండి, గోల్డ్కి ఏమాత్రం తీసిపోవు, రియల్ గోల్డే అన్న ఫీలింగ్ అయితే మీకు ఉంటుంది. ఎక్కడ కొన్నారు, ఎల్లి ఎన్ని తులాలు అనేసి అయితే పక్కన వాళ్ళు అడుగుతారనమాట. అంత బ్యూటిఫుల్గా ఇవ్వడం జరుగుతుంది ఫినిషింగ్ వచ్చేసి. అండ్ క్వాలిటీ కూడా అవసరం ఉంటుందన్నమాట. అండ్ కలర్ చేంజ్ అవ్వడం, మిస్ అవ్వడం ఇట్లా అయితే ఉండదండి. మీ ఏ ఐటమ్ అయితే ఆర్డర్ చేస్తారో సేమ్ అదే ఐటమ్ మీకు డెలివరీ అనేది అయిపోతుంది. ఇంకా కొంతమందికి డౌట్ ఉండొచ్చు, ఇంత మంచి జ్యువెలరీ కలెక్షన్స్ ఇంత తక్కువ ప్రైజెస్లోన అనేసి. అవునండి, డెఫినెట్గా ప్రజెంట్ వచ్చేసి forty to fifty percent offer sale అనేది నడుస్తుందన్నమాట. సో మిస్ చేసుకోకండి ఆఫర్స్ని, అన్నీ కూడా యూటిలైజ్ చేసేసుకోండి. అండ్ మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఒక్కసారి ఛానల్ని విజిట్ చేసినట్లయితే మీకు నచ్చే ఇంకా జ్యువెలరీ మోడల్స్ ఏమైనా ఉన్నాయేమో మీరైతే మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ ఈ సెట్ చూస్తున్నారు కదా, ఏ దేనికదే చాలా చాలా యూనిక్ డిజైన్ అండి. అండ్ బ్యాంగిల్స్ కూడా చూడొచ్చు, విక్టోరియన్ ఫినిషింగ్లో వచ్చిన bangle set, set of two bangles అనమాట, just for ten thirty. Next one వచ్చేసి బ్యూటిఫుల్ కంటే డిజైన్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసేసుకోవచ్చు. అండ్ కలర్ కాంబినేషన్ సేమ్ అదే కాంబినేషన్లో స్టార్ట్స్ ఇవ్వడం జరిగింది చూడండి, చాలా సూపర్గా ఉంది, యూనిక్ డిజైన్స్ అనమాట. అండ్ ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ వాళ్ళకి కూడా మీరు మంచి మోడల్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నెక్స్ట్ వన్ వచ్చేసి జదావ కుందన్ బ్యూటిఫుల్ ఫినిషింగ్లో వచ్చేసిన సె సెట్ ఆఫ్ నెక్లెస్ సెట్ అండి, చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రూబీ డిజైన్ విత్ గుత్త పూసలు నెక్లెస్ సెట్ అండి. చూస్తున్నారు కదా, ఈ సెట్కి అయితే ఉన్న ట్రెండింగ్ అంతా ఇంత కాదు. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ మాటీలు అనమాట, సారీ చెంపస్వరాలు, చాలా చాలా unique design. And next one వచ్చేసి విక్టోరియన్ నెక్లెస్ సెట్ అండి. అండ్ కలర్స్ కూడా అవైలబిలిటీలోనే టూ కలర్స్ అయితే ప్రెజెంట్ రెడీ డిస్పాచ్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి నక్షి డిజైన్ నెక్ టిక్కా అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి గజలక్ష్మి నెక్లెస్ సెట్ అండి with ear rings set. A set అయినా సరే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మీకు ఇందులో ఏ మోడల్ నచ్చినా సరే, ఎన్ని పీసెస్ కావాలన్నా సరే అన్ని పీసెస్ నేను కొరియర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి two colours in one set అండి, రియల్ గోల్డ్లా కనిపించే జదావ కుందన్ లాంగ్ హారం. అండ్ మీకు ఇలా డైమండ్ రెప్లికాలో కావాలి అంటే ఇలా బ్యాక్ సైడ్ రివర్స్ చేసుకున్నట్లయితే మీకు రూబీ కాకుండా white I mean diamond replica వస్తుంది. అండ్ గ్రీన్ కలర్ బీడ్స్ అనేవి ఇవ్వడం జరిగింది, చాలా సూపర్గా ఉంది. ఒక్క సెట్ పెట్టుకుంటే చాలండి. అండ్ ఇందులో లాంగ్ ఉంది, షార్ట్ ఉంది, మీకు ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అండ్ మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి, because limited pieces అనేవి అవైలబిలిటీలో ఉన్నాయి. కన్ఫామ్ ఆర్డర్స్ మాత్రమే అడగండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇవి వచ్చేసి మన కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అండి. Thank you for your watching అండి. Have a nice day and thank you so much for watching.